రాష్ట్ర కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు పట్టణంలో ముప్పై నాలుగు వార్డులు ఉన్నటువంటి నేపథ్యంలో ఐదు వార్డుల కార్యక్రమం చేపడుతున్నారు. గతంలో అనేక శానిటైజేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కమిషనర్ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ప్రజల నుంచి ఎలాంటి వాదన?
గత ఐదు సంవత్సరాలు మున్సిపాలిటీకి ఒక ఎలక్టెడ్ బాడీ లేకపోవటం వల్ల అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ లేకపోతే అప్పుడు ఉన్నటువంటి నాయకులు కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళు ఇష్టానుసారంగా చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా నర్సరావుపేటలో ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు. ఈలోపు ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, అంటువ్యాధులు వచ్చేటటువంటి పరిస్థితులు ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని స్టేట్ వైడ్గా తీసుకున్నటువంటి డ్రైవ్లో భాగంగా నర్సరావుపేటలో ఇవాళ నుంచి మ్యాసివ్గా అంటే ఉన్నటువంటి శానిటైజ్ వర్కర్లందరూ కూడా ఈ ఐదు వార్డుల్లో ఇవాళ ఈవినింగ్ అంతా కూడా రోజు రోజుకు ఒక ఐదు వార్డులు చొప్పున అన్ని వార్డులు కాలువలన్నీ క్లీన్ చేసుకుంటూ వెళ్ళటం జరుగుతుంది. అలాగనే ఫాగింగ్ మిషన్లు తీసుకొచ్చి అవి కూడా ఇవాళ దోమలు నిర్మూలించడానికి ఆ కార్యక్రమం కూడా చేయటం జరుగుతూ ఉంది. అలాగనే మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు,
అంటే ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి. ముప్పై నాలుగు వార్డుల్లో అంటే కేవలం ఐదు వార్డులే మొదలుపెట్టినటువంటి నేపథ్యంలో ఆ వార్డుకి ఏదన్నా ఇన్ఛార్జీలు వేసి అక్కడ ఏమైనా పర్యవేక్షణ ఉండే అవకాశం, రోజు ఎమ్మెల్యే చూసుకోరు కాబట్టి క్షేత్రస్థాయిలో వార్డు వైడ్ కమిటీ వేసే అవకాశం.
అది ఇప్పుడు ఏంటంటే ఎవరైతే కమిషనర్ గారు వాళ్ళ సిబ్బందితో పాటు పార్టీకి తరపున ఇంతకుముందు ఎక్స్ కౌన్సిలర్లు ఉన్నారు, ఆ వాళ్ళందరినీ కూడా దీంట్లో భాగంగా వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఎమ్మెల్యే గారు పిలవడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే అంతకుముందు ఈ పార్టీకి ఈ కార్య ఈ వార్డుకి ఇన్ఛార్జిగా ఉన్నారో లేకపోతే కౌన్సిలర్గా గెలిచున్నారో అంతకుముందు, లేకపోతే ఓడిపోయినా సరే వాళ్ళు ఇన్ఛార్జిగా ఉండి ఈ వార్డులన్నీ కూడా క్లీన్ చేయించుకునే బాధ్యతని వాళ్ళు తీసుకుని ఉన్నారు. కాబట్టి రాబోయే పది రోజుల్లోనో నెల రోజుల్లోనో నర్సరావుపేటలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో కూడా కాలువలన్నీ పూడికలు తీయటం జరుగుతుంది. అలాగనే ఏదైనా ఎస్టిమేషన్లు వేసి ఏదైనా కాలువలు లేని చోట ఎస్టిమేషన్లు వేసి చేపించడానికి కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ వాళ్ళంతా ముందుకు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూడా
అంటే గత ఐదేళ్లుగా కనీసం సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి స్టేడియం ఆనుకున్నటువంటి చెట్లు మయమయ్యి కనీసం ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకున్నటువంటి పరిస్థితి, కాస్త ఎమ్మెల్యే అవగానే చొరవతో నెల రోజుల్లోనే యుద్ధ ప్రాతిపదికంగా చేసినటువంటి పరిస్థితి. సో ఎలా చూడాలి?
ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చిన రెండు నెలల నుంచి కూడా స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో చదలవాడ అరవింద్ బాబు గారు చాలా కేర్ తీసుకుని అన్ని వార్డుల్లో తిరుగుతూ ఉన్నారు. అందరూ ఆయనకు ఫోనులు చేస్తే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. ఏ వార్డులో ఏ సమస్య ఉన్నా సరే మున్సిపల్ సిబ్బందికి తెలియజేసి వాళ్ళ ద్వారా ఆ వార్డుల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదిక పదిక మీద ఆయన క్లియర్ చేస్తూ ఉన్నారు. రాబోయే వారం పది రోజుల్లోనంటే రోజుకి ఐదు వార్డులు పెట్టుకున్నాం అనుకోండి, ఏడు రోజుల్లో ఉన్న వార్డులన్నీ అయిపోతాయి.
ఈ ఏడు రోజుల్లో లేకపోతే ఇంకో రెండు రోజులు ఎక్స్ట్రా పది రోజుల్లో నర్సరావుపేటలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో ఉన్నటువంటి కాలువలన్నీ క్లీన్ చేయడం, ఫాగింగ్ మిషన్తో దోమలు నిర్మూలించే కార్యక్రమం చేపట్టడం, అలాగనే ప్రజలకు ఏ ఏ సమస్యలు ఉన్నాయి కూడా ఆ సమస్యలన్నీ కూడా మా పార్టీ ఇన్ఛార్జీలందరూ కూడా ఆ వార్డు ఇన్ఛార్జీలందరూ కూడా తీసుకుని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి తప్పనిసరిగా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ముప్పై నాలుగు వార్డులకు సంబంధించి ఈరోజు ఐదు వార్డులకు సంబంధించినటువంటి శానిటైజ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మొత్తం దగ్గరుండి నరసరావుపేట శాసనసభ్యుడు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు శానిటైజర్ కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా ఆయన కాలువలో పూడికలు తీయటం, అదేవిధంగా రోడ్లు ఊడ్చిన ఊడ్చేటువంటి కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి అరవింద్ బాబు గతంలో విపక్ష నేతగా ఉన్నప్పుడు అనేక ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో అధికార పార్టీ పైన వీటన్నిటిపైన దృష్టి సారించారు. ఏదైతే మరి రియల్ ఎస్టేట్ ఎంచర్స్ చేసినటువంటి కొందరు వైసీపీ నేతలు ఎన్ఎస్పి కాలువలు సైతం కూడా ఆక్రమించి మరి వెంచర్లు వేసినటువంటి నేపథ్యంలో వాటన్నిటిపైన దృష్టి సారించి రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వ భూములు ఎక్కడ ఆక్రమించినా కానీ స్వాధీనం చేసుకుంటామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి అదైతే స్టేడియం పక్కన కాలువ దాదాపు మనిషి లోతు చెట్ల మహంగా మారినటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యే అవగానే ఎలాంటి నిధులు లేకపోయినా సొంత డబ్బులతో కూడా మరి యుద్ధ ప్రాతిపదికగా కూడా ఆ కాలువని బాగు చేసి కూడా మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్థానికంగా ఉన్నటువంటి ఆ కాలువ ఆనుకొని ఉన్నటువంటి ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రోగాన బారిన పడేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యే చొరవతో కూడా పూర్తి స్థాయిలో ఆ క్లీన్ అండ్ గ్రీన్గా తీర్చిదిద్దారు. రానున్నటువంటి రోజుల్లో ముప్పై నాలుగు వార్డులతో పాటు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అనేక గ్రామాలకు సంబంధించి మున్సిపల్ దాంట్లో కలిసినటువంటి వాటికి కూడా శానిటైజర్ కార్యక్రమం కూడా చేపట్టి మంచినీటి వసతిని కూడా అందిస్తామని డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు చెప్తుంది. ఏదేమైనా రానున్నటువంటి రోజుల్లో మరింత అభివృద్ధికి ముందుకెళ్లే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో Ramesh, Bharat number one T V, Narasaraopet.